ఏం జరగవు, పనులు జరగవు.
జరగవా?
అసలు మనిషికి పని ఉంటే ఇవన్నీ ఎందుకు?
అబ్బా! ఆ!
కష్టపడుకుంటే ఆ డబ్బులు ఆడుకుండవే ఏంటి?
అంత ఇబ్బందిగానే ఉంది.
ఏముంది, నెలలో 4 రోజులు 3 రోజులు చేస్తే
ఆ! కరెంట్ బిల్లులు ఏంటి బాబాయ్ పరిస్థితి?
కరెంటు బిల్లు నార్మలే, ఏ ప్రభుత్వం ఉన్నా కరెంటు బిల్లు ఏం తగ్గేదేం లేదు, పెరుగుతూనే ఉంటుంది.
ఆ! తగ్గేదేం లేదు. పెరుగుతానే ఉంది.
నిత్యావసర వస్తువులు ప్రతి ఒక్కటే తగ్గియాలి.
ఆ!
ఏ ప్రభుత్వం వచ్చినా ఆయిల్ ప్యాకెట్లు కాడి నుంచి ఒక జనతా ప్రభుత్వమే తగ్గించింది. అలా ఎందుకు ఆ స్టోర్ బియ్యం ఎవడు తింటున్నాడు?
ఆ! అవును.
సన్న బియ్యం 10 కేజీలు ఇస్తే చాలదా?
ఆ!
10 కేజీలు సన్న బియ్యం ఇస్తే చాలదా?
ఆ!
ఎవడు తింటున్నాడు?
ఆ!
జనానికి ఎందుకు ఉపయోగపడేది చెయ్యాలి ఏదన్నా.
ఆ! అవును.
ఫ్రీ బస్సులు పెట్టేటప్పుడు ఈ మగవాళ్ళంతా ఖాళీగా ఉన్నప్పుడు ఏదన్నా 4 కంపెనీలు తెస్తే శుభ్రంగా వెళ్తారుగా.
అవునుగా.
హైదరాబాద్లో ఉన్నాయి కంపెనీలు, ప్రతి ఒక్క కంపెనీలు.
అవును. అవును.
విజయవాడలో ఏ కంపెనీ ఉంది?
ఆ!
నిరుద్యోగం తప్ప ఏమీ లేదు,
ఆ! చాలా ఇబ్బందులు గురవుతున్నారు బాబాయ్.
ఏమి లేదు, నిరుద్యోగమే.
ఆ!
ఏదో రాజధాని అయిపోయింది మన ప్రభుత్వం వచ్చిందని నిరుద్యోగం తప్ప ఏమీ లేదు.
ఆ!